ప్రభుత్వం తమకు కేటాయించిన భూములను సాగు చేస్తుంటే వీఆర్వో అడ్డుకుంటున్నారని గాజులగొంది నిర్వాసితులు సోమవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు కొద్దిసేపు ధర్నా నిర్వహించి అనంతరం డిప్యూటీ తహసీల్దార్ సందీప్కు వినతి పత్రం అందించారు.
ఈ సందర్భంగా నిర్వాసితులు మాట్లాడుతూ మండలంలోని పి నారాయణపురం రెవెన్యూ గ్రామంలో భూమికి బదులు భూమి నూట తొంభై మూడు ఎకరాలు తమకు కేటాయించి పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. తమ భూములు సాగు చేసుకునేందుకు దున్నుతుంటే స్థానిక వీఆర్ఓ అడ్డుకుంటారని అన్నారు. తమ భూములపై ఏదైనా అభ్యంతరం ఉంటే తమ పాస్ పుస్తకాలు వెనక్కి తీసుకుని వేరే చోటైన భూములు కేటాయించాలని కోరారు. పోలవరం ప్రాజెక్టు కోసం సర్వం త్యాగం చేసిన తమను ప్రభుత్వం కలగజేసుకుని న్యాయం చేయాలని కోరారు. లేదంటారా తమ పాత గ్రామాలకు తరలి వెళ్లిపోతామని తెలిపారు. కనుక తమకు కేటాయించిన భూములను తామే దున్నుకుని సాగు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. వినతి పత్రం అందజేసిన వారిలో అరగంటి రాములమ్మ, కోటం పండు దొర, ఎన్ రాజేష్, కోటం నరసింహ తదితరులు ఉన్నారు.
ల్యాండ్ కూడా కొన్నారండి. కొన్న గవర్నమెంట్ కొందండి. పోడు భూములు కానీ కొన్నారు. గత ప్రభుత్వంలో కొంది. పి నారాయణపురం మండలం పి నారాయణపురంలో భూమికి భూమి ఇచ్చారు. రెండు వందల పద్దెనిమిది ఎకరాలు. రెండు వందల పద్దెనిమిది ఎకరాల్లోనే నూట మూడు ఎకరాలు రాసనగూడెంలో ఇచ్చారు. జల్లేరు ముంపులో పోయింది. ఇంకా నూట పదిహేను ఎకరాలు ఉంటుంది జల్లేరులో పోయింది. నారాయణపురంలో పోకుండా ఉన్నది. దాని నిమిత్తం మళ్ళీ జల్లే ముప్పై ఎకరాలు ముంపులో జల్లేరులో పోయింది. ఆ ల్యాండ్ మిగిలిన భూమి ఉంది కాబట్టి ఆ భూమి మేము చేసుకుందామని మేము ఎదరికెళ్ళాం. మా భూమి కూడా మాకు సెగనివ్వట్లే. పట్ట ల్యాండ్లో కూడా గెలలు కూడా కొట్టేశారు. అయ్యి ఆ నిర్వాసితుల సమస్యలు చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. మన వాళ్ళని పరిష్కారం చేయాలని ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వచ్చాం.
ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఉమ్, ఏమన్నారు ఆయన?
ఆయన నాలుగు రోజులు పోయిన తర్వాత చూద్దాం అంటున్నారు.
ఉమ్,
సమస్య పరిష్కరిస్తామన్నారా?
బుధవారం రండి అంటున్నారు. బుధవారం వచ్చాక ఏం చేసామనేది చెప్తామంటున్నారు.
ఉమ్. మీకు పీ నారాయణపురంలో పొలాలు ఉన్నాయా మీకు?
మాకు ఉన్నాయండి పి నారాయణపురంలో పట్టా ల్యాండ్లు కూడా ఉన్నాయండి మాకు.
ఆ. ఇబ్బంది మరి ఇబ్బంది ఏంది మీకు?
మాకండి అందులోనే లోకల్ లీడర్స్, జనసేన అధ్యక్షుల్లో, janasena party వాళ్ళు, టీడీపీ నాయకుల్లో ఉన్నారు. ఆ లోకల్ నాయకులు మాకు చేయనివ్వట్లే.
ఉమ్.
వాళ్ళు ప్రతిదానికి అడ్డొస్తున్నారు. మా నిర్వాసితులు భూములు కూడా వాళ్ళే లాగేసుకుంటే మా పరిస్థితి ఏంటండి? మేము ఎక్కడి నుండో వచ్చాం, ఎక్కడి నుండి వచ్చి ఇన్ని ఇబ్బందులు పడుతున్నామంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వంలో ఏదో చేశారని ఇప్పుడు కూడా అలాగే చేయడం కరెక్ట్ కాదుగా.
మా నాయకులు ఏదో చేశారనే నిరసితులకి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. లోకల్ నాయకులు ఉన్నారు, వాళ్ళు మాకు న్యాయం చేసి పెట్టాలి. ఒక ఎం ఇప్పుడు పిఓ గారు ఉన్నారు, అతను దగ్గర కూడా నిరుడు గత ప్రభుత్వంలో వెళ్ళాం. వెళ్ళినప్పుడు కూడా పిఓ గారు ఏం చెప్పారంటే, ఆ ముంపు గ్రామ ముంపు పొలం పోయిన పొలం కూడా మీరు చేసుకోండి, సాగు చేసుకోండి అని చెప్పారు. ఇప్పుడు కూడా అలాగే చెప్తారని మేము వచ్చాం. దీనికి పరిష్కారం ఏం చెప్తారనేది పిఓ గారు దృష్టికి ఇంకా వెళ్ళలేదు. మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చాం. దీనికి పరిష్కారం ఏం చెప్తారని ఎంఆర్ఓ గారు చెప్పాలి. దాని నిమిత్తం మేము వచ్చాం. మా
ఎంఆర్ఓ గారు ఏం చెప్పారు? పది రోజులు కొలిసి చెప్తారన్నారా?
రెండు రోజుల్లో పరిష్కారం చూపిస్తామన్నారు. మాకు పరిష్కారం ఏం చూపిస్తారనేది మాకు తెలియదు. ఈ రెండు రోజుల్లో పరిష్కారం కాని పక్షంలో పై లెవెల్లోకి వెళ్దామని మేము ఉన్నాం.
మీరు మీ.